ప్రియమైన తెలుగు మిత్రులారా, మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గత శుక్రవారం ఆనరబుల్ సుప్రీం కోర్టు బెట్టింగ్ యాప్ల విషయమై నా వాదనలు విన్న తరువాత మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు చర్య తీసుకొని గవర్నమెంట్కు నోటీసులు పంపించి, correct Doctor Paul, in principle we agree with you అని అన్నారు ఆనరబుల్ సుప్రీంకోర్టు సూర్యకాంత్ గారు. ఎందుకంటే నూట యాభై కోట్ల జనాభాలో ముప్పై నుంచి అరవై కోట్ల ప్రజలు ఈ యాప్ని యూజ్ చేస్తున్నారు క్రికెట్ పేరుతో అన్ని యాప్లు. దాదాపు తొమ్మిది లక్షల కోట్లు బిజినెస్ జరుగుతుంది. డ్రీమ్ లెవెన్ అంబానీ ఒక్కడికే దాదాపు ఎనిమిది వేల కోట్ల ఆదాయమని నాకు ఒక రిపోర్ట్ పంపించారు. ఇలాగ వందల యాప్లు, ముప్పై నుంచి అరవై కోట్ల జనాభా, your honour తొంభై కోట్ల జనాభా, ఇరవై ఐదు శాతం కంటే ఏజ్ తక్కువ వారు మన దేశంలో ఉన్నారు. అందులో తొంభై కోట్లలో ముప్పై నుంచి అరవై కోట్ల మంది ఈ సోషల్ మీడియా ద్వారా ఈ యాప్లు అవి వాడుతున్నారని ఎస్టిమేషన్. ఇన్వెస్టిగేషన్ చేయండి. తెలంగాణలో ఒక వెయ్యి ఇరవై ముగ్గురు చనిపోయారని వచ్చిన ప్రెస్ రిపోర్ట్లు పెట్టాను. పదకొండు వందల మంది సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్ల్ని ఎండోర్స్ చేస్తున్నారు. చిన్నవాళ్ళు మొదలుకొని లక్షలు తీసుకొని కోట్లు తీసుకున్న SachinTendulkar, బాలకృష్ణ, విజయ్ దేవరకొండ ఇరవై ఐదు మంది మంది ఇక్కడ ఎఫ్ఐఆర్లు అయ్యాయి. లేదు మేమేం చేయలేమని కోర్టులు చేయెత్తేసింది. నేను షాక్ అయ్యాను. చట్టం ఉంది, three not two murder case, మర్డర్లు ఆపగలుగుతున్నావా అని అడిగారు జస్టిస్ గారు. లేదు జస్టిస్ గారు, సిగరెట్ తాగినప్పుడు injurious health, injurious to health అని యాడ్ ఉంటుంది, ఎక్కడైతే లక్ష రెట్లు వరస్ట్. ఇది మంచి యాప్, దీని ద్వారా మీకు డబ్బులు వస్తాయని god of the cricket Sanju Sachin తెండూల్కరే కోట్ల రూపాయలు తీసుకొని ఎండోర్స్ చేస్తుంటే ఈ యాప్లు మంచి వాడండి, ఈ అరవై కోట్లు తొంభై కోట్లని తప్పుదారి పట్టిస్తున్నారు కదా. తెలంగాణలో వెయ్యి ఇరవై మూడు మంది చనిపోయారని న్యూస్లో వచ్చింది కదా.
లక్షల ఇరవై ముగ్గురు మీద ఇరవై ఐదు మీద ఎఫ్ఐఆర్లు పెట్టారు కదా. ఆ ఎఫ్ఐఆర్లు పెట్టిన ఇరవై ఐదు మంది దగ్గర ఏమైనా కోట్ల రూపాయలు తీసుకున్నారా వీళ్ళు? ఇన్వెస్టిగేషన్ చేయండి. ఛార్జ్ షీట్ ఫైల్ చేశారా? ఇన్వెస్టిగేషన్ చేయండి. ఎందుకంటే ఆరోపణలు వచ్చాయి. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి ఒక రాత్రి పెట్టిన తర్వాత ఆయన వంద కోట్లు ఇచ్చారు ఈ గవర్నమెంట్ కని ఆరోపణలు వచ్చాయి. దాని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయమని నేను ఒక లెటర్ రాశాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.